Praise the lord. దేవుడి రోజు మనతో ఆయన పరిశుద్ధ వాక్యము ద్వారా దర్శించడానికి వచ్చిన నీతిమంతుని వాక్యమును మనం జ్ఞాపకం చేసుకుందాము. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 19వ వచనం. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది అని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈ పరిశుద్ధ వాక్యము ద్వారా. మొట్టమొదటిగా ఆయన సెలవిస్తున్న దేవుడు, మన దేవుడు ఏమై ఉన్నాడండి? యెహోవా ఈరేగా ఉన్నాడు. ఆయన చూచుచున్న దేవుడై ఉన్నాడు. ఈ ఈరే అని అన్న పదానికి అర్థము ఆయన చూచుచున్నవాడు, చూచుచున్న దేవుడు. అంటే చూస్తున్న దేవుడికి కంటికి కనుమరుగనేది ఏది ఉండదండి. అందుకే కీర్తనల గ్రంథము 11వ అధ్యాయంలో కూడా 4 నుంచి 6 వచనాల దాకా కూడా ఆయన మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు? ఆయన పరిశుద్ధ ఆలయములో నుండి చూస్తున్నాడు, ఆయన సింహాసనము ఆకాశ మండలములో ఉన్నది అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన దృష్టి నీతిమంతుల మీదను కన్నులారా చూచుచున్నాడని వాక్యం ఉంటుంది. ఇక్కడ సేమ్ అదే మాట ద్వారా దేవుడు ఇక్కడ మాట్లాడుతూ 19వ వచనములో యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, అంటే దేవుడు అందరినీ చూస్తున్నాడండి. పాపులను చూస్తున్నాడు, అతిక్రమంలో ఉన్న వాళ్ళని చూస్తున్నాడు, అతిశయములో ఉన్న వాళ్ళను చూస్తున్నాడు, అతిక్రమములో ఉన్న వాళ్ళను చూస్తున్నాడు, చెడుతనముతో నింపబడిన వారిని చూస్తున్నాడు, దుర్మార్గులను చూస్తున్నాడు, దుష్టులను చూస్తున్నాడు, అహంకారులను చూస్తున్నాడు. అదే టైంలో ఆయన యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి అనుసరిస్తూ దేవుని వాక్యము మీద ఆనుకొని భయభక్తులు కలిగి యథార్థతను విడిచిపెట్టకుండా ఏది జరిగినా ఎన్ని జరిగినా పరలోక తండ్రిదే ఆ చిత్తము అని దేవుని మీద ఆధారపడి ఎవరైతే బ్రతుకుతున్నారో వారి మీద కూడా దేవుని దృష్టి నిలిపి ఉన్నాడండి. అందుకే ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్న స్థితిలో ఉండగా ఆ కనుదృష్టి ఎటువంటిదంట? యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీద నిలిపి ఉన్నాడంటండి దేవుడు. అంటే భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటిదండి? చెప్పేదొకటి చేసేదొకటిగా కాకుండా ఏదైతే వింటున్నామో, ఏ మాటనైతే తీసుకుంటున్నామో, ఏ విశ్వాసము మీద ఆధారపడి ఆ మాట కొరకు కనిపెడుతూ దేవునిలో మనము ఎదుగుతూ ఉన్నామో ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం అదేనండి. అందుకే ఆ ఏది వింటున్నానో ఆ విన్న వాక్యాన్ని నా జీవితానికి నేను అన్వయించుకొని వాటిని ఆచరించి, అన్నిట్లో కాకుండా కొన్నిట్లోనైనా నేను ఆచరించి నా చేస్తున్న ఈ ప్రయత్నాన్ని దేవుడు గమనించి దేవుడు నన్ను ఆయన మార్గంలో నడిపించుకుంటే చాలని ఆయన రూట్లో ఉండి ఎవరైతే భయభక్తులు కలిగి ముందుకు వెళుతున్నారో అట్టి వారి మీద ఆయన కనుదృష్టి పెట్టి ఉన్నాడంట. తర్వాత ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. దేవుని కృప, కృప అంటే ఏంటిదనండి?
దేవుడు అసహ్యమైన పరిస్థితులలో మనం ఉండి ఆ లోకమే మనల్ని విడిచిపెట్టిన స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని పిలిచి ఆయన పరిశుద్ధ రక్తము ద్వారా మనల్ని కడిగి మన కొరకు ప్రాణము పెట్టి ఉచితముగా రక్షణనిచ్చి అపవాది చేతిలో నుంచి మనల్ని విడిపించి విమోచన క్రయధనముగా మనల్ని దేవుడు ఏర్పరచుకుని ఆయన సన్నిధిలో పెట్టుకున్న క్షణములో ఆ దేవుడి కృప మనల్ని ఆవరించింది. ఆ కృపకు పాత్రలము మనమై ఉన్నాము. కాబట్టి ఆ కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలుచుచున్నది అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నేనేం చేసినా కూడా అది నా తండ్రి చిత్తములో ఉన్నదై ఉండాలి. నేను ఏది మాట్లాడినా అది నా తండ్రి నామానికి మహిమ కలిగేదిగా ఉండాలి. నేను ఏది చేసినా నా పరలోక తండ్రి మెచ్చుకోదగిన విధముగా ఉండాలి అని ప్రతి విషయమందును దేవుని కృప కొరకు కనిపెట్టుకును వారి మీద కూడా నిలుచుచున్నది అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, దేవుని దృష్టి నీ మీద నిలిచి ఉన్నది. ఇప్పుడు నిలిచి ఉన్నప్పుడు ఇప్పుడే స్పష్టంగా ఆయన చెప్పాడు, మొదటిగా ఎవరి మీద ఉందంట? ఆయన యందు భయభక్తులు కలిగిన వారి మీద అని అంటున్నాడు. రెండవదిగా ఆయన కృప కొరకు కనిపెట్టుచున్న వారి మీద ఉందన్న అంటున్నాడు. ఇప్పుడు ఆయన దృష్టి నీ మీద ఉన్నది. ఈ రెండింటిలో నువ్వు కరెక్ట్గా దేవునిలో నిలిచి ఉన్నావా అని దేవుడు ఈరోజు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. ఆ విధంగా రెండు నీలో కలిగి నువ్వు దేవుని దృష్టికి సరైన మార్గంలో నువ్వు నిలబడితే దేవుని చేత అధికమైనటువంటి ఆశీర్వాదములను అందుకోవడానికి దేవుడు నిన్ను సిద్ధపరుస్తూ ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట అయి ఉన్నది. అందుకే ఆయన సెలవిస్తున్నాడు, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీద. ఆల్రెడీ నువ్వు భయభక్తులతో ఉన్నావేమో, ఆయన విన్న ప్రతి వాక్యమును బట్టి కూడా దేవునికి సమర్పించుకొని ఆయన కృపలో కనిపెట్టుకుంటూ ఆ దేవాన్ని దేవుడి మీద ఆధారపడి ఆయన చిత్తము కొరకు కనిపెట్టి ప్రార్థనల్లో గడుపుతూ ఆయన కొరకు ఎదురు చూస్తున్నావేమో, అటువంటి భయభక్తులు కలిగిన నీ మీదను, ఆ తర్వాత ఆ తండ్రి కృప కొరకు కనిపెట్టుచున్న వారి మీద, అంటే దేవా నీ కృప కనికరములను నిరంతరము నాకు కలుగజేసి నీవిచ్చే ఆశీర్వాదములకు అర్హత కలిగిన స్థితిలో నా జీవితాన్ని మార్చి నీ కొరకు నన్ను నిలబెట్టు తండ్రి అని నువ్వు అడుగుతున్న పరిస్థితులలో ఉన్నావేమో. ఆ విధంగా ఉంటే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం నీ కొరకేనని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నీ చుట్టూ జరుగుతున్న దాన్ని బట్టి నువ్వు కృంగిపోకు. ఒకే వ్యక్తి అనేకులను కలుగజేశాడు దేవుడు, లక్షల మంది కోట్ల మందిని. కానీ అందరూ ఒకే స్వభావంతో ఉండరు. కానీ వారిలో నువ్వు ప్రత్యేకించబడ్డదా, నువ్వు ప్రత్యేకించబడిన వాడవు అయితే మాత్రం నువ్వు దేవుని చేత నిలబడితే, దేవుడి చేత నడిపించబడితే, ఆ దేవుని దృష్టి నీ మీద ఉంది అని అంటే నువ్వు కృంగిపోనవసరం లేదు. ఎందుకంటే ఆయన యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండు. రెండవదిగా ఆయన కృప కొరకు ఎదురు చూడు. అప్పుడు ఆయన దృష్టి నీపైన నిలిచి దేవాది దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. ఈ రెండు నువ్వు కలిగి దేవుణ్ణి మహిమపరచు. ఇట్టి కృప ఈ వాక్యము ద్వారా మనకందరికీ దేవుడు అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.